నేను మీ మందా శ్రీనివాసరావు. గత సార్వత్రిక ఎన్నికల్లో నేను స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల్లో నిలబడడం జరిగింది. ఇప్పుడు మన అద్దంకి పట్టణంలో ఉన్నటువంటి భవానీ సెంటర్ నందు నేను ఉన్నాను. ఇక్కడ అద్దంకి భవానీ సెంటర్లో రోడ్లు పరిస్థితి మీరు చూస్తున్నారు. ఇక్కడ నిత్యం రాకపోకలు ఇప్పుడు చూడండి, నిత్యం రాకపోకలు కొనసాగిస్తున్నటువంటి ప్రదేశం ఇది. ఇక్కడ ఉదయాన్నే స్కూల్కి వెళ్ళేటటువంటి అనేక మంది విద్యార్థులు, కాలేజీలకు వెళ్ళే విద్యార్థులు, అలాగే నిత్యం వ్యాపారం కోసం మన అద్దంకి పట్టణానికి వేలాది మంది ప్రజలు వస్తూ పోతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ రోడ్లు చూస్తే మీరు చూడండి ఏ విధంగా బస్సులు వెళ్తున్నాయో. ఆ యొక్క రోడ్లు చూడండి, గుంతలు గుంతలుగా ఉన్నాయి. ప్రజలు ఎంతగానో అవస్థలు పడుతున్నారు. కనుక అద్దంకి పట్టణ నగరాన్ని తక్షణమే అభివృద్ధి చేయవలసిందిగా నేను విన్నవించుకుంటున్నాను. రాజకీయంగా కాకుండా ఒక ప్రజల పక్షాన నేను పోరాడే వ్యక్తిగా ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజల పక్షాన నిలుస్తూ ఒక స్వతంత్ర అభ్యర్థిగా నేను మన అద్దంకి నియోజకవర్గాన్ని అలాగే ముఖ్యంగా అద్దంకి పట్టణాన్ని అభివృద్ధి చేయవలసిందిగా నేను విన్నవించుకుంటున్నాను. కనుక అద్దంకి నగర కమిషనర్ గారికి నేను కోరుకునేది ఏంటంటే, అద్దంకి పట్టణంలో పలు కూడళ్లలో సిగ్నల్స్, ముఖ్యంగా రామ్ నగర్, అలాగే భవానీ సెంటర్, అలాగే గాంధీబొమ్మ సెంటర్, కొన్ని ప్రాంతాలలో సిగ్నల్స్ కూడలి ఏర్పాటు చేసి ప్రజలకు మేలు కలిగే విధంగా చేయమని నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క రోడ్లు మరమ్మతులు తక్షణమే చేయవలసిందిగా నేను విన్నవించుకుంటున్నాను. అలాగే మెయిన్ రోడ్లో తెరిచి ఉంచిన డ్రైనేజ్ మూతలను తక్షణమే ఆ యొక్క తెరిచి ఉంచిన మూతలను సైతం మరలా ఖచ్చితత్వంతో సరి అయిన రీతిలో ఆ యొక్క డ్రైనేజ్ మూతలను క్లోజ్ చేయవలసిందిగా, మరమ్మతులు చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఇట్లు మీ మందా శ్రీనివాసరావు, అద్దంకి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి.